చేస్తావా? చెప్పేద్దాం. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మనకి వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వర్షాలుగా ఉన్నాయన్నమాట. వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించి ఈ స్వీట్ కార్న్ అయితే ఇంట్లో ఉంటే ఇలా గింజల కింద అయితే ఒలిచేయడం జరిగింది. దీంతో అయితే చాట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో పిల్లలేంటి పెద్దలేంటి చాలా ఇష్టంగా తింటారనమాట ఈ రెసిపీని అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంతకీ ఈ రెసిపీ ఎలా చేయాలో ఏంటో చూసేద్దామా? అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ my channel, అలానే పక్కన ఉన్న గంటను కొట్టి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. చూడండి, ఇంకో ఇక్కడ వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట. పెట్టాను, అవి బాయిల్ మరుగుతూ ఉంటున్నా ఇలా వేసేసుకోవాలి. మొత్తం గింజలన్నీ కూడా ఇలా వేసుకొని ఒక్క పొంగు, ఎక్కువ కాదండి, ఎక్కువ ఉడికిపోయినా మనకి ఏంటంటే బాగా పేస్ట్ కింద అయిపోతుంది అనమాట. ఇవన్నీ ఇలా ఇందులో వేసేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట స్వీట్ కార్న్ని. చాలా ఈజీగా ఒక్క త్రీ మినిట్స్లో ఈ ప్రాసెస్ అయితే పూర్తి అయిపోతుందండి మనకి. చూసారు కదండి, ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో వచ్చేసి మనం ఒక్క స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. మనం చాట్లో వేసుకుంటామండి, స్వీట్ కార్న్లో కూడా కొంచెం సాల్ట్ ఉండాలి కదా, అందుకనే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఒక్క సెకండ్ అనమాట, ఒక టెన్ సెకండ్స్ ఇలా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. మనం వేసిన సాల్ట్ అనేది పట్టాలి కదా, దాని గురించి అన్నమాట. ఇలా ఉడికిన దాన్ని వెంటనే అయితే మనం ఒక స్ట్రైనర్తో వడకెట్టేసుకోవాలండి, లేదంటే ఈ వాటర్ అంతా కూడా ఈ స్వీట్ కార్న్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఒక జల్లెడ దాంతో ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలన్నమాట. మనమైతే ఈ స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేసుకున్నాం కదండి, అవి స్ట్రైన్ చేసి ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అయితే మనం ఉడకబెట్టేసుకున్నాం కదండి, ఇందులోకి వచ్చేసి వేడివేడిగా ఉన్నాయన్నమాట. కట్ చేసిన సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర, అలానే చాట్ మసాలా అండి. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా వేసుకోండి, లేదంటే కనుక గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసింది ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం స్వీట్ కార్న్లో ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాం కదా, అందుకు కొంచెం వేస్తున్నాను ఉప్పు అయితే, చూసుకోండి, లేదంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. అలానే రుచికి సరిపడా కారం అన్నమాట, మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. అండ్ దీన్ని శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి, మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా మంచిగా కలిపేసుకుంటే మనకైతే స్వీట్ కార్న్ చాట్ అయితే ప్రిపేర్ అయిపోద్ది. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇందులో వేయడానికి నిమ్మకాయ. ఒక్క నిమ్మకాయ పెచ్చునైతే ఇలా పిండుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది అన్నమాట. మనకి బండి దగ్గర చేస్తారు కదండి, ఆ మిక్స్చర్ టేస్ట్ వచ్చేస్తుంది. అండ్ ఇలా మిక్స్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో కూడా చెప్తాను. చాలా బాగుందండి. ఉల్లిపాయ ఘాటుకి, ఈ స్వీట్ కార్న్ కొంచెం స్వీట్నెస్కి, టమాటా కొంచెం పులుపుగా తగులుతా, కొత్తిమీర టేస్ట్ సూపర్గా ఉందన్నమాట. మనం మసాలా కూడా యాడ్ చేసాం కదా, నవ్వులుతున్న కొలిదే ఆ టేస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. అలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Okay friends, bye bye. Thank you thank you for watching. Bye.